Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో విలేకరులంతా రోడ్లెక్కి ధర్నాలు చేశారు, ఆందోళన చేపట్టారు, నినాదాలు చేసి నిరసన తెలియజేశారు. విలేకరులపై దాడులు హేయమంటూ వారు ధ్వజమెత్తారు. ఈ మేరకు Journalist Association of Andhra Pradesh JAP union ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయ పరిపాలనాధికారికి వినతిపత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా రాప్తాడులోను, కర్నూలు జిల్లాలోనూ పత్రికా కార్యాలయాలపై, పత్రికా విలేకరులపై దాడులు చేయడం దారుణమని, వీటిని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని వీరంతా నినాదాలు చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ నాయకులు కోసూరి రామకృష్ణ మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV8 Vizag, me MA Raju.
2 రోజుల క్రితం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణపై దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నిసార్లు యూనియన్లు స్పందించి ఆందోళన చేసినా సరే ఈ దాడులు తగ్గుముఖం పడడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరిగితే జరిగే ప్రమాదం ఇంకా ఉంది. రానున్న ఎన్నికలు కాబట్టి ఈ సందర్భంలో జర్నలిస్టులు కూడా అప్రమత్తంగా ఉండి ఈ దాడులను ప్రతిఘటించే పరిస్థితి కూడా ఉండాలి. పోలీసులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల దుండగులు మరింత రెచ్చిపోయి ఈ దాడులకు పాల్పడుతున్నారు. కావున ఈ దాడులను Journalist Association of Andhra Pradesh JAP తీవ్రంగా ఖండిస్తోంది. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ దాడుల్ని నియంత్రించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.